అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 62వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సరిగ్గా అప్పుడే గేటు ముందు ఒక కారు ఆగింది. అందులోంచి ఎవరెవరో దిగుతూ ఉంటే శాంత వాళ్ళని పట్టించుకోకుండా కారుని తిరగేసుకుని వెళ్ళి రోడ్డు మీద ఖాళీ వస్తున్న ఆటోని పిలిచి ఎక్కేసింది. శాంత తన అభిప్రాయాల మీద ఎంత సీరియస్గా ఉండగలదో ఆ రోజుతో తల్లికి తండ్రికి బాగా తెలిసొచ్చింది. ఆ తర్వాత పెళ్లి చూపుల ప్రయత్నాలన్నీ పూర్తిగా మూలబడ్డాయి. మళ్ళీ కొన్నాళ్ళకి హేమ ఒక గొప్ప సంబంధం వార్త తెచ్చింది. ఆ సంబంధంలో గొప్పతనాలన్నీ ఊరించి చెప్తూ ఉంటే మళ్ళీ తల్లికి తండ్రికి ఆశ పుట్టింది. శాంతతో చెప్పమ్మా, అన్నీ దానికి చెప్పి చేయటం మంచిది అన్నాడు తండ్రి. హేమ సాయంత్రం చెల్లెలతో హాస్య సంభాషణ మొదలుపెట్టింది. శాంత, మా వారి ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడే, చాలా అందంగా ఉంటాడు. మా వారి కన్నా కూడా అందంగా ఉంటాడు. పేరైతే ఇంకెంత బాగుంటుందో, రంజిత్ బాబు. కులానికి మనవాళ్లే కానీ చాలా కాలం కలకత్తాలో ఉండి రావటం వల్ల బెంగాలీ వాళ్ళలాగా ఉంటాడు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళందరూ పాపిట్లో సింధూరం పెట్టుకుంటారు. మీ బావగారు నన్ను కూడా అలా పెట్టుకోమంటే అప్పుడప్పుడు ఇంట్లో పెట్టుకుంటున్నాను కానీ బయటకు వచ్చేటప్పుడు పెట్టుకోవాలంటే సిగ్గేసి మానేశాలే. నిన్నొకసారి రంజిత్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తానే, వాళ్ళందరినీ చూడొచ్చు. రంజిత్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నారులే, చదువుకున్న అమ్మాయినైతేనే చేసుకుంటానని అతను తెగేసి చెప్పేశాడు. కట్నాలు అవి తీసుకోడట. కట్నానికి ఆశపడి వాళ్ళ అన్నయ్యకి చదువు సంధ్య లేని పిల్లని చేశారులే, అందుకని అతను చదువుకున్న పిల్లే కావాలని కూర్చున్నాడు అంటూ అసలు విషయం దాపరికం లేకుండా చెప్పేశాను చూడు అన్నట్టు అతను ఉద్యోగం వివరాలు, ఆస్తి వివరాలు, కీర్తి వివరాలు గడగడా చెప్పేసింది. మా వారి ఫ్రెండ్ అని ప్రారంభించగానే మొహం చిట్లించింది శాంత. మీ వారి ఫ్రెండ్ అయితే మీ వారిలాగానే ఒక హేమ కోసం వెతుక్కోమను అంది వెటకారంగా. హేమకి కోపం రాలేదు. చెల్లెలు ఆ మాత్రం సుముఖంగా ఉన్నందుకు పొంగిపోయింది. నేనైతే పిచ్చిదాన్ని ఏం లేవే, ఉద్యోగం మానేయమంటే మానేశాను, చేయమంటే చేస్తున్నాను. నువ్వైతే నాలాగా చేయవు కదా. అతను నీకేమీ షరతులు పెట్టడలే. పోనీ అతనికన్నా ముందు నువ్వే షరతులు పెట్టు. నువ్వు ఉద్యోగం చేయటానికి ఒప్పుకోవాలని షరతు పెట్టు. ఒప్పుకుంటేనే చేసుకో, లేకపోతే మాని. నేను ఉద్యోగం చేయటానికి ఇంకెవడో ఒప్పుకునేదేమిటి? మగవాడు తను ఉద్యోగం చేయాలో లేదో ఆడదాన్ని అడుగుతాడా? ఆడ మనిషి మగవాడిని ఎందుకు అడగాలి? నన్ను ఉద్యోగం చేయనివ్వాలి అని నేను ఎవరితోనో ఒప్పందం చేసుకోవాలా? షరతు పెట్టి ఒప్పించడానికి ఏ షరతు లేకుండానే ఆ మనిషికి అభిప్రాయం ఉండడానికి తేడా ఏమిటో తెలిస్తే కదా నీకు అంది. నీ షరతు ఒప్పుకున్నాడంటే అతనికి ఆ అభిప్రాయం ఉన్నట్టేగా, లేకపోతే ఎందుకు ఒప్పుకుంటాడు? ఆ అభిప్రాయం ఉన్నవాడైతే అసలు షరతు పెట్టడం ఎందుకు?
నీకు తెలియటానికి? అతనికి అభిప్రాయం ఉందో లేదో ఎలా తెలుస్తుంది? షరతు పెడితేనే కదా తెలిసేది. అతని అభిప్రాయాలు ఏమిటో తెలియకుండానే అతనితో పెళ్లి మాటల దాకా వెళ్ళటమా? తెలియని వాళ్లతో స్నేహమే ఉండదు కదా, ఇక పెళ్ళే. అతను ఎలాంటి వాడో అతని భావాలు ఏమిటో తెలిస్తే అవన్నీ నచ్చితే అప్పుడు పెళ్లి మాటలు జరగాలి. కానీ ముక్కు మొహం తెలియని మనిషితో ముందే పెళ్లి మాటల్లోకి దిగి షరతులు పెట్టి జ్ఞానం ఉన్నవాళ్ళు చేసే పని కాదులే అది. అతను ఎలాంటి వాడో నాకు బాగానే తెలుసు, కానీ నేను చెప్తే నువ్వు నమ్మవుగా. భార్యతో ఉద్యోగం చేయించాలని అనుకుంటున్నాడు అతను. చేయించాలనే అనుకుంటున్నాడా అని ఆ మాటలు వెటకారంగా అని నవ్వింది శాంత. ఉద్యోగం మానిపించినా తప్పే, చేయించినా తప్పేనా ఏమిటే? నీకు కావాల్సిన దానికి ఒప్పుకోవటం కన్నా ఇంకేం చేయగలడు ఎవడైనా? అడగకుండానే నీ అభిప్రాయాలు వాడి బుర్రలో ఉండాలంటే ఇక అయినట్టే. ఆ ఆదర్శ పురుషుడు నీకు దొరికినట్టే. దొరకకపోతే పోనీ, లోకంలో లేని మహాత్ముడు ఎవడో పుట్టుకురావాలి నీకోసం. ఉన్నవాళ్ళందరూ మామూలు వాళ్లే. ఉన్నవాళ్ళందరూ మామూలు వాళ్లే అయితే వాళ్ళల్లో ఎవరిని నేను ఎంచుకోను, తెలిసిందా? ఎంచుకునేదాన్ని నేను, ఎంచుకునే హక్కు నా చేతుల్లో ఉంది. మగాళ్ళందరూ నువ్వన్నంత మామూలుగా వాళ్లే అయితే నేను అసలు పెళ్ళే మానేస్తాను. అంతేగాని ఎవరితోటో ఒకటితో రాజీ పడతాననుకున్నావా? పెళ్ళి మానేస్తే చెడేది నువ్వు, వాళ్ళు కాదు. నిన్ను మించిన పిల్లలు దొరుకుతారు వాళ్ళకి. రంజిత్ బాబు పిల్లే దొరకదనుకుంటున్నావా? మీ బావగారు అడిగారని మాట తీసేయలేక నేను చూస్తానని ఒప్పుకున్నాడు. కానీ ఛీ, నీతో మాటకు దిగడం నా బుద్ధి తక్కువ. నాకు ఈ శాస్తి జరగాల్సిందే అని శాంత చాలా గాయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కూతుళ్ళిద్దరూ వారించుకుంటూ ఉంటే అంతసేపు తల్లి మాట్లాడకుండా ఊరుకుంది. పెద్ద కూతురు ఎలాగైనా చిన్న కూతురును ఒప్పిస్తుంది అనుకుంది. చివరికి శాంతకి చాలా కోపం వచ్చి వెళ్ళిపోతే తల్లికి కూడా పెద్ద కూతురు చాలా అవకతవకగా మాట్లాడింది అనిపించింది. బావగారి మొహం చూసి ఒప్పుకున్నాడంటావేమిటి? అది అసలే తర్కం మనిషి, ఇంకొకళ్ళ మొహాలు చూసి ఒప్పుకునేవాడు నాకెందుకు అందో అని పెద్ద కూతురునే కోప్పడింది. మరి ఆయనే కదమ్మా ఈ సంబంధం మాట్లాడింది. మాట్లాడితే మాత్రం మాట్లాడినంత మాత్రానే చేసుకుంటాడా? పిల్ల అందచందాలు నచ్చితే చేసుకుంటాడు కానీ మాట్లాడిన వాళ్ళ మొహాలు చూసి పెళ్లి చేసుకుంటారా అని తల్లి శాంతలాగా వాదించింది. తల్లికున్నపాటి జ్ఞానం కూడా తను ప్రదర్శించనందుకు ఉక్రోషపడి మొహం ముడుచుకుంది హేమ. ఆ రోజుతో శాంత పెళ్లి గురించి శాంత ముందు మాట్లాడటం అందరూ మానేశారు. ఇక శాంత సత్యాన్ని ఇంటికి తీసుకొచ్చిన రోజు అందరి మొహాల్లోనూ కలకలం బయలుదేరింది. సత్యంతో తనకు లైబ్రరీలో పరిచయం అని, బస్సులో కనపడితే తీసుకొచ్చానని ఎంత చెప్పినా ఎవరతను, నీకెలా తెలుసు అని అడిగిన ప్రశ్నలే తిరగా బోర్లా వేసి అడుగుతున్నారు తల్లి అక్క. సమయానికి హరి ఇంట్లో ఉన్నాడు. అప్పుడు పెద్దక్క కోసం తెచ్చిన పుస్తకం వీళ్ళింటికే వెళ్ళిచ్చానని అతను చెప్తే శాంత మాటల్లో దాపరికం లేదని అప్పటికి నమ్మారు. అయినా ఆ తర్వాత కూడా తల్లి అతడు మనవాళ్లేనా అని అడిగింది. ఇంటికొచ్చే వాళ్ళ కులాలు గోత్రాలు వాకప్ చేయాలా అమ్మా అంది శాంత విసుగేసి. నీ క్లయింట్లు వస్తే ఎప్పుడైనా అడిగానా ఏంటి? అతను మన వాళ్ళలాగా అనిపిస్తేను.
అతను ఒక్కడే అనిపించాడా మనవాళ్ళలాగా? ఆఫీస్ పనంతా సీనియర్ ఇంటి దగ్గరే జరిగినా శాంత దగ్గరికి అప్పుడప్పుడు క్లయింట్లు వస్తూ ఉంటారు. వాళ్ళ కులాలు అవి అడిగే పని ఎప్పుడూ చేయరు ఇంట్లో. పోనీ అడిగిన దానికి చెప్తే నీ సొమ్మేం పోతుంది అంది తల్లి రెట్టిస్తూ. శాంత ఏం చెప్తుందో అని తల్లి కన్నా ఆత్రంగా చెవులు రిక్కించింది హేమ. ఏమో అతను మీ కులం వాడో కాదో నాకేం తెలుసు. అదేమిటి నీ కులం వేరేమిటి అక్క? నాకు కులం లేదు. ఇది ఎప్పటి నుంచి తల్లి అని తల్లి అంది. బాగుంది వరుస, రోజు రోజుకి బాగానే తయారవుతున్నావు అంది అక్క. వారం రోజుల తర్వాత సత్యం లైబ్రరీలో కనపడితే శాంత నవ్వుతూ, మొన్న మీరు వెళ్ళాక మీ కులం ఏమిటని మా అమ్మ అక్క పట్టుకున్నారు నన్ను అంది. ఏం చెప్పారు మరి? నాకు తెలిస్తేగా చెప్పడానికి. అయితే ఇప్పుడు చెప్పాలంటారా? నాకు అక్కర్లేదు కానీ ఒక కాగితం మీద రాసి కవర్లో పెట్టియండి, మా చిన్నాన్నకి ఇస్తాను. మీ కులం ఏమిటో తెలియక ఆవిడ ఆ రోజు నుంచి మంచం పట్టేసింది. పోనీ అదేదో చెప్పేస్తే మంచం దిగుతుంది కదా అని. ఆవిడంటే మీకు చాలా కోపం అనుకుంటాను అన్నాడు సత్యం నవ్వి. చాలా కోపం. కోపం ఎందుకులేండి, పాపం జాలిపడండి, ఆవిడ ఆత్మాభివృద్ధికి ప్రార్థించండి. ఆ పనే చేయాలేమో ఇక, ఆ మార్గం ఒకటే మిగిలింది మరి. అప్పటికీ శాంతతో సత్యానికి చాలా తక్కువ పరిచయం. అతను ఏమైనా మాట్లాడుతుంటే పుస్తకాల గురించో, కోర్టు కేసుల గురించో, స్నేహితుల గురించో, ఇంట్లో వాళ్ళ గురించో ఏం మాట్లాడినా ఆమె భావాలను గ్రహించడానికి ప్రయత్నించేవాడు. సాహిత్యం సీరియస్గా చదువుతుందని, స్వతంత్రంగా ఆలోచిస్తుందని అర్థం చేసుకోగలిగాడు. చదువు పూర్తయిన దగ్గర నుంచి పెళ్లివారి కోసం ఎదురు తెన్నులు చూస్తూ వీధి గుమ్మాల పట్టుకు వేలాడకుండా ముందు స్వతంత్ర సంపాదన ఉండాలనే పట్టుదలతో ఉందని తెలిసాక శాంత అంటే చాలా గౌరవం కలిగింది. శాంత మీద సదభిప్రాయం బలపడుతున్న రోజుల్లో ఒక విషయం జరిగి సత్యానికి ఆమె మీద చాలా అసంతృప్తి ప్రారంభమైంది. ఒకరోజు సాయంత్రం సత్యం లైబ్రరీ నుంచి బయటకు వస్తూ ఉంటే అప్పుడే వస్తూ శాంత అతనికి ఎదురుపడింది. ఆమె వేషంలో ఏదో పెద్ద మార్పు ఉందని మొదటి చూపులోనే అనిపించింది, కానీ అదేమిటో వెంటనే గ్రహించలేకపోయాడు. ఆమె ఏదో మాట్లాడబోతూ నిలబడి రుమాలతో మెడ తుడుచుకుంటూ ఉంటే గాజులు గల్లుమన్నాయి. చేతుల నిండా గాజులున్నాయి శాంతకి. వేళ్ల ఉంగరాలున్నాయి, చెవులకేవో వేళ్లాడుతున్నాయి, మెళ్ళో కూడా దగదగలాడేదేదో ఉంది. ఆ వేషంతో శాంతం చూస్తే సత్యానికి తల తిరిగిపోయింది. నిజమేనా అన్నట్టు నిర్ఘాంతపై చూశాడు. వెళ్ళిపోతున్నారా మీరు? ఎంతసేపు వచ్చి అని చిరునవ్వుతో పలకరించింది శాంత. సత్యం వెంటనే మాట్లాడలేకపోయాడు. మాటలు రానట్టు అలాగే నిల్చున్నాడు. మరి అలా ఉన్నారే అంది శాంత ఆశ్చర్యంగా. ముత్తైదు వేషం వేశారేంటి అంటూ ఆ గాజుల వైపు చూస్తూ మొహం చిట్లించాడు. శాంతకు అర్థం కాక, ఏం వేషం? గాజులా? అప్పుడప్పుడు వేసుకుంటానే, మీరు చూడలేదా అది కొంచెం నవ్వి. చూసినట్టు గుర్తు లేదులేండి.
కోర్టున్న రోజుల్లో ఏమీ పెట్టుకోను కానీ సెలవు రోజులైతే గాజులు అవి సరదాయే నాకు. మీరు చూసే ఉంటారు. చూసి ఉండను, వెళ్తాను అని సంభాషణ తెంపేసి కదిలి చకచక నడిచి వెళ్ళిపోయాడు. ఆమె తెల్లబోయింది. ఏం అర్థం కాల. మాట్లాడుతుంటే తోపేసుకుని వెళ్ళటం. అతను అలా ఎప్పుడూ ప్రవర్తించలేదు. తొందర పని మీద వెళ్తున్నాడేమో. సత్యం గారు అని వెనక నుంచి పిలిచి దగ్గరికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్తున్నారు? ఇంటికేనా? నేను ఉషా మీ ఇంటికి వద్దాం అనుకున్నాం ఇవాళ. మీ దగ్గరున్న పాత పాటలేవో తను రికార్డ్ చేసుకుంటానంది. నేను ఈ పుస్తకాలు ఇచ్చి వచ్చేస్తాను, కొంచెం ఆగండి, దారిలో ఉషను తీసుకుని వెళ్దాం. మీరిద్దరు వెళ్ళండి, మా అమ్మ ఉంటుంది ఇంటి దగ్గర. ఏం మీరు రావట్లేదా? ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి లేదు, ఇంటికే బయలుదేరాను కానీ మీతో ఇప్పుడు రాను. ఇలాంటి గాజులు గలగల రావాలో నేను ఉండలేను, మీరు వెళ్ళండి అని మొహం తిప్పేశాడు. శాంతకు అర్థమే కాల అతను ఏమంటున్నాడో. హాస్యమేమో అనుకుంది మొదట. అతని మొహం మీద చిరునవ్వన్నా లేదు. తనను చూసి చూడగానే సీరియస్ అయిపోయాడు. గాజులు చూడగానే అంత సీరియస్ అయ్యారేమిటి, చాలా ఆశ్చర్యంగా ఉంది అంది తెల్లబోతూ. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీలో ఇంత సామాన్యమైన ఆడతనం చూసి నోరు తెరిస్తే పెద్ద పెద్ద అభ్యుదయం మాటలు గుప్పించేస్తారు. అమ్మమ్మల వేషం మాత్రం వదిలిపెట్టరు. చేతుల నిండా మలారాల్లాగా గాజులు, ఉంగరాలు, లోలకులు, ముక్కు పుడకలు, మొహాల నిండా పోలేరమ్మ బొట్లు, పసుపులు, కుంకాలు, అంతా పాత రోత వేషం. డాక్టర్లైనా లాయర్లైనా ఒళ్ళంతా ఆ సామానంతా తగిలించుకుని తిరగటానికి సిగ్గేది మీకు? నగల కోసం ముస్తాబుల కోసం ఇంత తాపత్రయపడే ఆడవాళ్ళు ఎన్ని డిగ్రీలుంటే మాత్రం, ఎంత డబ్బు సంపాదిస్తే మాత్రం పాత ఆడవాళ్ళ కన్నా ఏం గొప్పగా ఉండగలరు? ఏమిటి తేడా మీ అమ్మమ్మకి మీకు? ప్రేమ్చంద్ గబన్ నుంచి ఆ మాత్రం నేర్చుకోలేకపోయారా? టాల్స్టాయ్ అనుమానం కూడా చదివారు, అది కళ్ళు తెరిపించలేకపోయిందా? నన్ను చూస్తే ఆశ్చర్యం ఎందుకు? మిమ్మల్ని చూసుకుని మీరు ఆశ్చర్యపడండి. జలపాతం ఉరికినట్టు ఆ నాలుగు మాటలు ఆవేశంతో ఉరికించేసి మొహం తిప్పేసి మీరేమైనా అనుకోండి, నా అభిప్రాయాన్ని నేను చెప్పేశాను అన్నట్టుగా బాబా వెళ్ళిపోయాడు. ఇక శాంత స్తంభించిపోయింది. 10 నిమిషాల దాకా తేరుకోలేకపోయింది. అతను ఏమన్నాడో అప్పటికి కొంచెం కొంచెం బోధపడడం మొదలెట్టింది. తను నగల కోసం ముస్తాబుల కోసం తాపత్రయపడుతుందా? అవును, తనకి సరదాయే. ఏ నగలు పెట్టుకుంటే తాపత్రయం ఏమిటి? అంత ఆశ్చర్యంగా అనిపించింది. లైబ్రరీలోకి వెళ్ళి పుస్తకాలు ఇచ్చేసి తిరుగుముఖం పట్టింది. సత్యం ఏ సురేంద్ర లాంటివాడో నరేంద్ర లాంటివాడో అయితే అతనితో ఆ మాత్రం పరిచయం కూడా నడవనిచ్చేది కాదు శాంత. అతనితో నవ్వుతూ మాటలు జరిపేది కాదు. సత్యం గురించి ఎక్కువగా తెలియకపోయినా తెలిసినంతవరకు అతనంటే మంచి అభిప్రాయమే కలిగింది శాంతకి. అలాంటి వ్యక్తి అంత సీరియస్గా మాట్లాడాడంటే అతను ఏదో అన్నాడనే బాధ కన్నా అతను అన్న మాటల గురించి ఒక పెద్ద ఆలోచన ప్రారంభమైంది శాంతకి. తన గాజులు అవి చూస్తే సత్యానికి ఎంత కోపం వచ్చిందో తలుచుకుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఆశ్చర్యం వేసింది. ఆ పూట తను కొంచెం నగలు పెట్టుకుంది నిజమే. కంసాలి కొత్త ఉంగరాలు తెచ్చాడు కదా అని అవి వేళ్ళకు పెట్టుకుని సరదాగా తెల్లరాళ్ల దండ, దుద్దులు, గాజులు వేసుకుంది.
గాజులు కొంచెం ఎక్కువ వేసుకుందేమో, అయితే మాత్రం గబన్లో లాగా అంత నగల పిచ్చి తనకెక్కడుంది? అంత పిచ్చి ఇంత పిచ్చి అని లెక్కలు చెప్పటానికి ఏమిటి దాని కొలత అని సత్యం ఎదురు ప్రశ్నించినట్టు అనిపించింది. ఎవరో అడగనక్కర్లా, శాంతకు ఆ ప్రశ్న వచ్చింది. ఏమిటి కొలత నగల పిచ్చికి? అది ఎక్కువ పిచ్చి, ఏది తక్కువ పిచ్చి? ఆ ప్రశ్నలకు జవాబులు చెప్పుకుని తీరాలి. ఎవరు అడగలేదని తన మనసులో తలెత్తిన ప్రశ్నలు చూసి చూడనట్టు తోసేసుకోదు. ఏదో వంకర టింకర సమాధానాలు చెప్పుకుంటే శాంతకే సంతోషంగా ఉండదు. తక్కువ ఎక్కువ నగలు పెట్టుకుంది, తనకు నగల పిచ్చి ఉన్నట్టేనా? అసలు పిచ్చేనా అది? పిచ్చికి సరదాకు తేడా ఏమిటి? గాజులు ఉంగరాలు కూడా పాత వాళ్ళ వేషమేనా? కంటెలో అందెలో జడగంటలో పెట్టుకోమంటే తను పెట్టుకోదు. అది అమ్మమ్మల వేషమని తను ఒప్పేసుకుంటుంది. కానీ గాజులు కూడా అంతేనా? అందం కోసం ఆ మాత్రం నగలు ఉండకూడదా? ఆ మాత్రం అంటే ఏమాత్రం? తను పెట్టుకున్నట్టు మెడలో గొలుసు, చెవులకు దుద్దులు, చేతుల నిండా గాజులు, 2-3 ఉంగరాలు, అంతేనా? చిన్నక్క ముక్కు పుడక కోసం 2 ఏళ్ల కిందట ముక్కు కుట్టించుకుంటే తనకు అసహ్యం వేసింది. ఎన్ని నగలన్నా నచ్చుతాయి కానీ ముక్కు పుడక నచ్చదు తనకి. తను పెట్టుకున్న ఈ మాత్రం నగలతో పాటు చిన్నక్క ఒక చిన్న ముక్కు పుడక చేరిస్తే ఎంత తప్పు వచ్చింది? తనకెందుకు అసహ్యం వేయాలి? నగలు చెవులకు పెట్టుకోవచ్చు కానీ ముక్కుకు పెట్టుకోకూడదా? ఏమిటి తేడా చెవికి ముక్కుకి? చెవి ఎక్కువేమిటి, ముక్కు తక్కువేమిటి? చెవి చేసుకున్న పుణ్యం ఏమిటి, ముక్కు చేసుకున్న పాపం ఏమిటి? ఒకటి తప్పైతే రెండు తప్పవుదా? చిన్నపిల్లలాగా చిన్నక్క కాళ్ళకి మువ్వల పట్టాలు పెట్టుకుని గల్లు గల్లుమని నడుస్తూ ఉంటే తనకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎంఏ చదివిన మనిషికి పల్లెటూరు పిల్లల్లాగా కాళ్లకు పట్టాలేమిటని ఎంత కోపం వస్తుందో తనకి. ఏ కాళ్లకు పెట్టుకుంటే తప్పేమిటి? నగలు చేతులు పెట్టుకోవచ్చు కానీ కాళ్లకు పెట్టుకోకూడదా? గాజుల వల్ల చేతులకు అందం వస్తే పట్టాల వల్ల కాళ్లకు అందం రాదా? ఎక్కడ దానికి హద్దు? ఏది చేయాలి, ఏది చేయకూడదు? బయట నుంచి వచ్చాక శాంత పుస్తకాల అరలన్నీ వెతికింది టాల్స్టాయ్ పుస్తకం కోసం. గంట సేపటికి దొరికింది అది. అంతకుముందు చదివిందే, తనే చెప్పింది దాని గురించి సత్యానికి. భార్య మీద అనుమానంతో ఒక భర్త ఆమెను కూనీ చేస్తాడు. కథ గుర్తుంది కానీ పుస్తకం అక్కడక్కడ తిప్పి చూస్తే అంతా మళ్ళీ కొత్తగా అనిపించింది. ఆ పుస్తకం పట్టుకుని డాబా మీద కూర్చుంది అర్ధరాత్రి దాకా. ఆ కథలో ఉన్నదంతా కూడా సంఘం మీద విమర్శే. ఆ విమర్శలు తీసేస్తే కథ చాలా చిన్నదే. ప్రేమ గురించి, ఆడ మగ సంబంధాల గురించి ఆయన ఎప్పుడూ విమర్శిస్తూనే ఉంటారు. ఆడవాళ్ల ముస్తాబుల గురించి బోలెడు విమర్శలు చేశాడు అందులో. అవన్నీ తన తలకాయకి ఎందుకెక్కలేదో, అసలు చదివినట్టే గుర్తులేదు ఆ విషయాలేవి. ఆడవాళ్లు చేసుకునే అలంకారాలన్నీ మగవాళ్ళని ఆకర్షించడానికే తప్ప ఇంకో దానికి కాదంటాడు ఆ రచయిత. సంఘంలో మనం ఆదర్శ ప్రేమ, ఉత్తమ ప్రేమ అని పిలిచే ప్రేమలు వ్యక్తుల నైతిక గుణగణాల మీద కాక ఆడవాళ్ల శారీరక తళుకు బెళుకుల మీదే ఆధారపడి ఉంటున్నాయంటాడు.
సంసార స్త్రీ జీవిత విధానానికి వేశ్యా స్త్రీల జీవిత విధానానికి భేదముండినట్లయితే ఆ భేదం వారి వేషభాషల్లో కనపడి తీరాలి. ఆ స్త్రీల ఆంతరంగిక ఆదర్శాలు వేరై తీరాలి. కానీ ఆ ఇరుపక్షాల స్త్రీలను ఒకసారి చూడండి. ఇరుపక్షాల స్త్రీలకు ఒకే రకమైన వేషభూషణాలు, ఒకే రకమైన రూప విలాసాలు, ఒకే రకమైన ఫ్యాషన్లు, ముస్తాబులు, అత్తర్లు, ఒకే విధమైన ఆచ్ఛాదన రహిత అంగ ప్రదర్శనాలు, పచ్చలు, కెంపులు, ముత్యాలు వంటి తళుకు వెళుకు వస్తువుల యందు ఒకే రకమైన మోజు. పురుషులను ఆకర్షించడానికి వేశ్యా స్త్రీలు ఏ ఏ రకమైన ఆటంకాలు, అలంకారాలు చేసుకుంటారో సంసార స్త్రీలు అదే రకమైన అలంకారాలు చేసుకుంటారు. వేశ్యా స్త్రీకి ఏది అగత్యమో సంసార స్త్రీకి అదే అగత్యంగా ఉంది. ఆ ఇరువురి జీవిత విధానాలకు ఏమిటి తేడా? వారి అభిరుచులకు ఆ ఆదర్శాలకు ఏమిటి తేడా? ఆ కథ నిండా ఇలాంటి ప్రశ్నలే. నిజాయితీగా జవాబుగా చెప్పాలంటే వాటిని ఒప్పుకోవటం తప్ప ఇంకో మార్గం లేదు. విటుణ్ణి ఆకర్షించడానికి వేశ్య చేసుకునే ముస్తాబే సంసార స్త్రీ కూడా చేసుకోవాల్సి వస్తే ఆమె లక్ష్యం కూడా పురుషుణ్ణి ఆకర్షించడమే అవుతుంది కదా. కాకపోతే వేశ్య ఎప్పటికప్పుడు కొత్త పురుషులను ఆకర్షించాలని తాపత్రయపడుతుంది. సంసార స్త్రీ అయితే ఆ భర్తనే ఆకర్షించి అతనికి తన మీద విముఖత కలగకుండా అతని ఆకర్షణని ఎప్పటికప్పుడు నిలబెట్టుకోవాలని ఆరాటపడుతుంది. వేశ్యకు విటుడికి ఉండే సంబంధం తాత్కాలికమైంది, శారీరకమైంది మాత్రమే. కాబట్టి వాళ్ళ మధ్య తాత్కాలికమైన ఆకర్షణ కలిగితే చాలు. అలాంటి తాత్కాలిక ఆకర్షణ కలిగించడానికి శారీరకమైన ముస్తాబులు ఏ కాస్తో కూస్తో ఉపయోగకరంగా ఉంటాయి. కానీ దాంపత్య సంబంధం అంత తాత్కాలికమైంది కాదు. దానికి కావలసిన బలాన్ని తాత్కాలిక ఆకర్షణలు ఇవ్వలేవు, శారీరకమైన ముస్తాబులు ఇవ్వలేవు. అలంకారాల ద్వారా సాధించిన ఆకర్షణల్ని ఎంతో కాలం నిలబెట్టడం సాధ్యం కాదు. అందుకే సంసార స్త్రీలు కూడా వేశ్యల్ని మించి ఎన్ని రకాల అలంకరణలు చేసుకున్నా ఈ మహత్తర సంసారాలు ఇసుక మీద కట్టిన బొమ్మరిళ్లలాగా కూలిపోతూనే ఉంటాయని తేల్చాడు రచయిత కథ చివరికి. వెయ్యిన్నొక్క సంగతులు నేర్చుకోవటానికి వీలుంది ఈ కథలో. అంతకుముందు చదివినప్పుడు అవన్నీ తనకు సరిగా అర్థం కాలేదనిపించింది. ఇప్పుడు శాంతకి ఆ కథలో విషయాలతో ఉక్కిరిబిక్కిరి అయి కూర్చుంది ఎంతోసేపు. ఆ కథలో ఆర్గ్యుమెంట్ అంతటితోనూ శాంతకు బలంగా పట్టిన విషయం ఏమిటంటే వ్యక్తి జీవితాశయాలను బట్టి వేషభాషలు ఉండి తీరాలి అనేది. అది నూటికి నూరు పాళ్ళు ఒప్పుకోవలసినటువంటి విషయం. ఎంత చిన్న విషయంలో కానీ తను ఆలోచించేదానికి తన అక్కలు, తల్లి, ఇంకా బోలెడు మంది ఆడవాళ్ళు ఆలోచించేదానికి ఎంతో తేడా ఉందని తను అనుకుంటూ ఉంటుంది. ఊరికే అనుకోవటం కాదు, నిజంగానే తేడా ఉంది. స్వతంత్రత అనే మాటే అర్థం కాదు వాళ్ళకి. తనకైతే ప్రతి విషయంలోనూ స్వతంత్రంగా ఉండాలనిపిస్తుంది. పాత చాదస్తాలని క్షణాల మీద వదిలేయాలనిపిస్తుంది. అభిప్రాయాల్లో ఎంత తేడా ఉన్నా వాళ్ళకి తనకి వేషంలో ఏం తేడా ఉంది? అబ్బా, ఎంత మూర్ఖంగా ఉన్నారు.
వీళ్ళు అని తను ఎవరెవరిని చూసనుకుందో ఆ మూర్ఖపు ఆడవాళ్ల అలంకారాలకు తన అలంకారానికి ఏమి తేడా ఉంది? భర్తగారు కోరినట్టల్లా భర్తగారి అభిరుచి ప్రకారం ముక్కు పుడకలు, పాపిట్లో సింధూరాలు ధరించే చిన్నక్క ముస్తాబులకి తన ముస్తాబులకి ఏం తేడా ఉంది? అలాంటి ముస్తాబే తనకి ఇష్టంగా ఉందంటే తన అభిరుచి చిన్నక్క భర్తగారి అభిరుచితో సమానంగా ఉన్నట్టే కదా. నగలు తీసేసినా, పసుపులు కుంకాలు తీసేసినా చిన్నక్క భర్తగారు ఒప్పుకుంటాడా? అసలు తీసేయటానికి చిన్నక్కకు సాహసం ఉందా? తను అంతేనా? ఏవో చిన్న చిన్న తేడాలు చూసుకుని ముక్కు పుడకో పట్టాలో పెట్టుకోను కదా అని వాళ్ళకన్నా తనేదో నాగరికంగా అభ్యుదయంగా ఉన్నాననుకుంటే అదంతా ఆత్మవంచన కాకపోతే ఏమిటది? అదండి మరి తరువాయి భాగం మనం కాసేపట్లో విందాం. Thank you.